నేను ఈ రోజు ఒక ముఖ్యమైన విషయాన్ని మీతో పంచుకోవాలని అనుకుంటున్నాను. ధనవంతులు ఎలా వేగంగా పెరుగుతారో తెలుసా? అది లెవరేజ్ శక్తిని ఉపయోగించడం వల్ల. కేవలం మీ సమయం, శ్రమ, నైపుణ్యాలపై ఆధారపడి నిజంగా ధనవంతులు కావడం సాధ్యం కాదు. పేద మనస్తత్వం ఏమిటంటే, దాన్ని సరిగ్గా చేయాలంటే నేనే చేయాలి. కానీ ధనవంతుల మనస్తత్వం పూర్తిగా భిన్నంగా ఉంటుంది. వారు ఇతరుల సమయం, నైపుణ్యాలు, డబ్బు, సిస్టమ్లను ఉపయోగించి ఫలితాలను విస్తరించగలరు. లెవరేజ్ అంటే ఏమిటి? ఇది తక్కువ శ్రమతో ఎక్కువ సాధించగల శక్తి. ధనవంతులు దీన్ని నాలుగు ప్రధాన మార్గాల్లో ఉపయోగిస్తారు. మొదటిది O P M, other people's money. ఇన్వెస్టర్లు, రుణాలు, భాగస్వామ్యాలు ఇవన్నీ మనకు సహాయపడతాయి. రెండవది OPT, other people's time. ఉద్యోగులు, ఫ్రీలాన్సర్లు, కాంట్రాక్టర్లు మనకు సమయం ఆదా చేస్తారు. మూడవది O P S, other people's skills. నిపుణులు మన పనులను త్వరగా, బాగా చేయగలరు. చివరిది O S S, other people's systems. Software, ప్రాసెస్లు, ఆటోమేషన్ మన పనిని సులభతరం చేస్తాయి. పేదవారు గంటలు మార్చి డబ్బు సంపాదించడంలో ఇరుక్కుపోతారు. కానీ ధనవంతులు శ్రమను పెంచకుండా ఫలితాలను విస్తరిస్తారు. లెవరేజ్ మీ చిన్న ప్రయత్నాలను పెద్ద ఫలితాలుగా మార్చగలదు. నేను ఈ విషయాన్ని అర్థం చేసుకున్నప్పుడు నా దృష్టిని మార్చాను. నేను నా జీవితంలో లేదా వ్యాపారంలో అన్నీ స్వయంగా చేస్తున్న ఒక ప్రాంతాన్ని గుర్తించాను. ఆ ప్రాంతాన్ని డెలిగేట్ చేయడం, అవుట్సోర్స్ చేయడం లేదా ఆటోమేట్ చేయడం ద్వారా నేను ముందుకు వెళ్ళగలను. ఈ రోజు నేను ఒక స్టెప్ తీసుకోవాలి. నేను ఈ ఆఫర్మేషన్లను పునరావృతం చేస్తాను. ఇతరుల సమయం, నైపుణ్యాలు, వనరులను ఉపయోగించి నేను మరింత సాధిస్తాను. లెవరేజ్ నా విజయాన్ని వేగవంతం చేస్తుంది. నేను హైవాల్యూ కార్యకలాపాలపై దృష్టి పెట్టి మిగతావి అప్పగిస్తాను. నా శ్రమను పెంచకుండా నా ఫలితాలను విస్తరిస్తాను. లెవరేజ్ లేకపోతే నా ఎదుగుదల నా సామర్థ్యంతోనే పరిమితం అవుతుంది. కానీ లెవరేజ్తో నా ఎదుగుదల అపరిమితం అవుతుంది.